Hi friends, welcome back to s s Sindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? నేనైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మైసూర్ అయితే వెళ్ళిపోతున్నానండి. సో నా జర్నీ లాగైతే పెడతాను. మా చిట్టి తల్లి చూడండి, మంచిగా స్నానం అది చేసుకొని మంచి ఫ్రెష్ అయిపోయి పడుకొని ఉందన్నమాట. ఉదయం నుండి పడుకొని ఉంది, లేగడం లేదండి. స్నానం చేపించింది నుండి హాయిగా పడుకుంది. ఈరోజు దీనికి సిర్లెక్ కూడా పెట్టలేదనమాట. మేము సిర్లెక్ అయితే స్టార్ట్ చేసాము, కానీ ఈరోజు తినలేదు. ఎందుకంటే నిద్ర చేస్తుంది కదా బాగా, లేపితే మళ్ళీ ఏడుస్తుందని పెట్టలేదనమాట దీనికి. సో ప్రస్తుతానికి అయితే ఇది చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మా చిట్టి తల్లికి అయితే వదిలేసి వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఇంకా టైం ఉందండి, 5 o'clock అయితే స్టార్ట్ అవుతాను నేను. మా నాన్నకైతే ఇంకా మెడిసిన్స్ అవి తీసుకొని రావాలి. సో అక్కడికి వెళ్ళి తీసుకొని వచ్చాక తినేసాక ఈవినింగ్ అయితే స్టార్ట్ అవుతాను. ప్రస్తుతానికి అయితే ఇది చూస్తూ ఉండండి. ఇంకా అమ్మ అయితే మధ్యాహ్నంకి అయితే వంట చేస్తుంది. మా చెల్లి అయితే అక్కడ కూర్చొని ఉందనమాట. నేనైతే బయటకు వెళ్ళాలన్నమాట. నాన్నకి మెడిసిన్ తీసుకోవాలని చెప్పాను కదా, నేను పండు అయితే బయటకు అయితే వెళ్తున్నాము. ఈఐసి అనమాట. ఈఐసి నుంచి తీసుకొచ్చాం కదా, వాళ్ళు మెడిసిన్ రాస్తారు. డిస్పెన్సరీ దగ్గరికి అయితే వెళ్తున్నాము. డిస్పెన్సరీ నుండి వచ్చేసినాకైతే అక్కడ లీవ్ కూడా అప్లై చేయాలంట నాన్నకి. సో లీవ్ కూడా అప్లై చేసి అన్నీ చేసుకొని నాన్నకి కావాల్సిన బ్యాండేజెస్, నెక్స్ట్ మెడిసిన్ అన్నీ తీసుకొని అయితే వచ్చేసాను అనమాట. చిన్న అయితే డ్రెస్సింగ్ చేసేసి బ్యాండేజ్ అయితే వేస్తుందనమాట. అక్కడ ఎక్కడైతే దెబ్బ తగిలిందో స్టిచ్చెస్ వేస్తారో అక్కడైతే వేస్తుందనమాట. దెబ్బ అయితే చాలా ఎక్కువే తగిలిందండి. అది రెస్ట్ అయితే ఒక 6 months వరకు అయితే కావాలన్నమాట నాన్నకి. అదైతే చూపించలేదు దెబ్బ మాత్రము.
నా చిట్టి తల్లికి వదిలేసి వెళ్ళిపోతున్నా ఫ్రెండ్స్. ఈరోజు నా చిట్టి తల్లికి చూడండి ఫ్రెండ్స్, అంటే ఫ్రెండ్స్ వెళ్ళిపోతాను.
పడుకొని లేచిందండి. లేసాకైతే ఎత్తుకున్నాను అనమాట. పట్టేసింది. దానికి అర్థమైపోయిందేమో నేను వెళ్ళిపోతానని, వదలట్లేదు అనమాట. పట్టుకొని ఉంది. దానికి నాకైతే వదలబుద్ధి కావట్లేదు అనమాట. ఇంకా నేను ట్రైన్లోకి అని చెప్పి అమ్మకి చికెన్ చేయమని చెప్పాను. చికెను నెక్స్ట్ చపాతీ కూడా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ట్రైన్లో కోసం అని చెప్పేసి ఇంకా నైట్కి ఇంకా ఒక 2 చపాతీలు నెక్స్ట్ చికెన్ అయితే పెట్టుకుంటాను అనమాట. మా అమ్మ నా కోసం అయితే చికెన్ చేస్తుంది అనమాట. అది నైట్కి, ఇప్పుడు కాదండి. మా చిట్టి తల్లి ఏమో నన్ను వదలడం లేదనమాట. నేను వెళ్ళిపోతున్నానేమో ఈరోజు.
3 రోజులు ఒకటి మార్చాలా?
3 డేస్కి ఒకటి.
మరి లేవు అయిపోయినాయి.
నిన్న ఒకటి మార్చాము, ఈరోజు ఒకటి మార్చాము. ఈరోజు మార్చలేదు కదా.
2 రోజులు తేడా మార్చాలా?
ఉన్నాయి కదా అవేటే సూదులు. రేపటి నుండి ఇంజక్షన్ వేస్తుంది ఇదే నర్సు మా నాన్నకి.
మా నాన్నకైతే ఇంజెక్షన్స్ అయితే ఇచ్చారండి. 3 మంత్స్కి ఇంజెక్షన్స్ అయితే ఇచ్చారు. డైలీ వేయాలన్నమాట. సో అది మా చెల్లికైతే చెప్పాను ఎలా వేయాలో ఏంటనేది. నేను ఉన్నప్పుడైతే నేనైతే వేసాను అనమాట. మనం ఇంట్లోనే వేసుకోవచ్చు అంట ఇంజెక్షను. సో అది ఎట్లా వేయాలని చెప్పాను అనమాట. తనే వేస్తుంది అనమాట రేపటి నుంచి. మా చిట్టి తల్లి తెగ ఊసలాడేస్తుంది చూడండి వాళ్ళ అమ్మతోని. పెద్దమ్మతో వెళ్ళిపోతానని చెప్పు, చెప్పు అమ్మకి చెప్పు,
పోయే పుస్కి.
చెప్పరా.
వెళ్ళిపోతావా?
వద్దట,
వద్దా? వెళ్ళవా? వెళ్ళిపోతావా?
నువ్వు రాట.
నేను రావాలా? మైసూర్కి రావాలా? తర్వాత వెళ్దాంలే నాన్న.
మంచిగా వేసుకో,
తర్వాత వెళ్దాంలే, తర్వాత వెళ్దాంలే చిట్టి, తర్వాత వెళ్దాం మనం.
తిడుతుంది నీకు.
దసరాకి వెళ్దాంలే, దసరాకి వెళ్దాం.
చిట్టి అమ్మకి రమ్మని రా ఇప్పుడు.
మైసూర్ మైసూర్ వెళ్తావా?
రాను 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 రా, రమ్మని అమ్మకి.
ఏం నన్ను వీడియో తీస్తాను?
మా చిట్టి తల్లి క్యూట్గా చిన్న చిన్న మాటలు మాట్లాడేస్తుంది అనమాట. మా అమ్మ అయితే చాయ్ చేసి ఇచ్చింది. ఇప్పుడైతే అందరం చాయ్ అయితే తాగుతున్నామండి ప్రజెంట్ అయితే. అమ్మ అయితే డల్ అయిపోయింది, నేను వెళ్ళిపోతామని చెప్పేసి. మా చెల్లి చూడండి, ఇంకా నేను చపాతీ వేసుకొని తింటున్నాను అనమాట, దానికి నవ్వుతుంది. ఇంకా చపాతీ చికెన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా, అందుకే తినేస్తాను నేను ఒకటని చెప్పాను అనమాట. చికెన్ చాలా బాగుందని చెప్పింది కూడా మా చెల్లేనండి, అందుకే తింటున్నా.
వచ్చాడు నన్ను దేబెట్టడానికి. ఇప్పుడు ఎవరు వస్తారు? జాగ్రత్తగా ఉండు బే, తగ్గిపోద్ది. బాధపడకు, బెంగ పెట్టుకోకు.
ఇంకా మా నాన్నకి అలా చూసి ఇంకా ఏడుపు అయితే వచ్చేసింది అనమాట. అసలు వీడియో తీస్తున్నట్టు కూడా తెలియదు, మా చెల్లి అయితే వీడియో తీసేసింది ఎప్పుడో. సో నేనైతే ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి వెళ్తున్నానండి. ఆల్రెడీ 5:15 ఇట్లా అయిపోయింది, ఫుల్ వర్షం పడుతుంది అనమాట. ట్రాఫిక్ జామ్ ఉంటుందని చెప్పేసి నేనైతే వెళ్ళిపోతున్నాను అనమాట త్వరగా. ఇంటి దగ్గర నేనైతే స్టార్ట్ అయిపోయాను, ఆటోలో అయితే వెళ్తున్నాను ఒక్కదాన్ని అండి. ఫస్ట్ టైం వెళ్ళడం అండి, ఒక్కదాన్ని మాత్రం ఎప్పుడూ వెళ్ళలేదు. మా సాత్విక్ కానీ కార్తిక్ కానీ తోడు ఉంటుండే. ఈసారి మాత్రం నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను. ఏదోలా అనిపిస్తుంది అనమాట పిల్లలు లేకపోవడం. పిల్లలు ఉంటే అదొక ధైర్యంగా ఉంటుండే, ఎవరో ఒకరైనా ఉంటుండే నేను జర్నీ చేసినప్పుడు. ఇప్పుడు వాళ్ళు లేకపోవడం వల్ల వాళ్ళ లోటు ఎక్కువ తెలుస్తుంది అనమాట. వాళ్ళకైతే ఎగ్జామ్స్ ఉండడం వల్ల నేనైతే పంపించానండి వాళ్ళ నాన్నతోని, లేదంటే 1 వీక్ హాలిడే పెట్టేసి ఉంచేస్తుండే ఎలా ఒకలాగో. లేకపోతే ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళిపోయి, అందుకే వెళ్ళిపోతున్నాను అనమాట. లేదంటే ఉంటుండే ఇంకొద్ది రోజులు, నాన్నకు తగ్గినంత వరకైనా ఉందాం అనుకున్నాను.
కాకపోతే మళ్ళీ వెళ్దాం, మళ్ళీ ఎప్పుడైనా వస్తానని చెప్పేసి ఇంకొచ్చేసాను అనమాట. పిల్లలు అక్కడ నేను ఇక్కడ ఉండిపోవడం వల్ల చాలా ఇబ్బంది అనిపించింది. వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారనమాట పిల్లలు. నేనైతే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసానండి. నా ట్రైన్ వచ్చేసి థర్డ్ ప్లాట్ఫామ్లో ఉందన్నమాట. అంటే ఇంకా పెట్టలేదు, అక్కడైతే పెడతారనమాట. నేనైతే ప్రజెంట్ అక్కడికైతే వెళ్ళాలి. మూడో నెంబర్ ప్లాట్ఫామ్ అక్కడికైతే వెళ్తానమాట. సో ఇదిగోండి, ఇదే ట్రైన్ అనమాట. నేను వచ్చి హాఫ్ అన్ అవర్ వరకు అయితే ట్రైన్ అయితే పెట్టలేదండి, ఇప్పుడైతే పెడుతున్నారనమాట. ఇదే ట్రైను, ఈ ట్రైన్ ఎక్కాలన్నమాట నేను. సో నా భోగి ఎక్కడని చెప్పేసి నేను అక్కడే నిల్చొని ఉన్నాను. ఇంకా B3 అనమాట నాది వచ్చేసి భోగి నెంబర్ వచ్చి. నేనైతే ఇక్కడే నిల్చొని ఉన్నాను అనమాట. ట్రైన్ పెట్టగానే ఎక్కేసాను అనమాట. ఎక్కి నా సీట్లో నేను కూర్చొని ఉన్నాను. సో ట్రైన్ అయితే ఇంకా కొంచెం ఖాళీ ఉందన్నమాట, ఇంకా టైం ఉంది ఎక్కడానికి. ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి, కాచిగూడ నుంచి ట్రైను. నేనైతే ఇంకా వెళ్ళిపోతున్నాను. ఇంకా ఒక్కదాన్ని జర్నీ చేస్తున్నాను. అలా కొంచెం వీడియో అయితే తీసాను అనమాట. ఇది వచ్చేసి షార్ట్ వీడియో తీసాను, అందుకే ఇట్లా నిలువుగా ఉంది. ఇంకా తినేసి చక్కగా పడుకుడిపోవడమేని. ఇంకా నైట్ జర్నీ కదా, ఇంకా ఏమనిపించదు అనమాట. మార్నింగ్ అయితే దిగేస్తాను కదా ఇంకా ట్రైను. బస్కి చేస్తానన్నారు కానీ వద్దనేసాను, ఒకదాన్ని కదా, నాకు రావడానికి ఎందుకో భయం అనిపించి వద్దనేసాను అనమాట. సో ఇది వచ్చేసి మార్నింగ్ అండి. మార్నింగ్ లేచి ఇంకా బ్రష్ అవి చేసుకున్నా, టిఫిన్ కూడా అక్కడే తీసుకున్నా ట్రైన్లోన. టిఫిన్ తీసుకొని తినేసాను అనమాట. ఎందుకంటే దిగేసరికి టైం పట్టేస్తుంది, అందుకనే ఇంకా తినేసాను. ఇది వచ్చేసి బెంగళూరు స్టేషన్ అండి, ఇది అదే బెంగళూరు కంటోన్మెంట్ అనమాట. సో అలా వీడియో తీసాను. ఈ జర్నీ ఎందుకో చాలా లేజీగా అనిపించింది అనమాట. అంతేం నచ్చలేదు జర్నీ, కాకపోతే చాలా బోర్ కూడా అనిపించింది. ఎందుకంటే ఒక్కదాన్ని కదా జర్నీ, అందుకే చాలా బోర్ అనిపించిందండి. మార్నింగ్ కూడా అలా ఒక్కదాన్ని ఫోన్ చూసుకొని ఉన్నాను అంతేనే, ఇంకేం చేయలేదన్నమాట. చూడండి పొలాలు ఎంత బాగున్నాయి కదా పచ్చగా, మైసూర్లో అనమాట. అంటే మైసూరు దగ్గర పాండపూర్ అంటది కదా, అక్కడ అనమాట. చాలా చాలా బాగుంది. బ్రిడ్జ్ చూడండి ఎంత బాగుంది కదా, వాటరు చాలా బాగుందన్నమాట. నాతో పాటు కాచిగూడ నుంచి అయితే ఒక నలుగురు ఐదుగురు అమ్మాయిలు అయితే వస్తున్నారనమాట ట్రిప్ కోసం అని చెప్పి మైసూరు వస్తున్నారు. వాళ్ళైతే వావ్ వావ్ అని అరుస్తున్నారనమాట చూసి ఇవన్నీ ప్లేస్లు అంతును. ఇంకా నా జర్నీ ఇలా సాగుతూ ఉందన్నమాట. చాలా బోర్ అనిపిస్తుంది, ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోతానా అనిపించేసింది అనమాట. నేను వెళ్ళేసరికి అయితే పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతారండి. వాళ్ళతోనైతే ఫోన్ మాట్లాడాను, వాళ్ళైతే రెడీ అవుతున్నారంట స్కూల్కి లేచి. నేను వెళ్ళినప్పటికీ ఇంకా 10:30 ఇట్లా అయిపోద్ది అనమాట ఇంటికి వెళ్ళేసరికి. నేను ట్రైన్ దిగేసరికి 10 అయిపోద్దండి. అక్కడి నుంచి ఇంటికి వెళ్ళేసరికి ఇంకా హాఫ్ అన్ అవర్ అనమాట టైము. ఆల్రెడీ నా స్టేషన్ అయితే దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. ఇంకా దిగాల్సిన టైం వచ్చింది ట్రైను. చాలా దగ్గరలో అయితే ఆపేశాడండి, చాలా సేపు అయితే ఆపేశాడు. ఇంకా త్వరగానే వచ్చేస్తుండే. ఈ ట్రైన్ ఇక్కడికి వచ్చేసరికి 10 అయిపోయిందండి. మైసూర్ రైల్వే స్టేషన్ అనమాట ఇది. నేను ఫైనల్లీ మైసూర్కి అయితే వచ్చేసాను. ఇంకా మా హస్బెండ్ అయితే వస్తున్నారనమాట స్టేషన్కి తీసుకుని వెళ్ళడానికి. ఇదిగోండి వచ్చేసారనమాట మా హస్బెండ్. మా హస్బెండ్ కూడా చాలా రోజుల తర్వాత చూశాను అనమాట. చాలా రోజులు అంటే ఒక 10-12 డేస్ ఇట్లా అయిపోయిందండి వాళ్ళకి వదిలేసి నేను అక్కడ ఉన్నాను.
ఒళ్ళు నొప్పులు అయిపోయాయండి.
రోడ్డు మీద తీసుకొచ్చినాడా?
ఏమో ఇది చూడు భలే ఉన్నాయి.
ఒళ్ళంతా నొప్పులు అయిపోయి జర్నీ చేసి అంటున్నారు అనమాట. దానికి జోకులు వేస్తున్నారు మా హస్బెండ్, ఏమి ట్రైన్ రోడ్డు మీద నుండి వచ్చిందా అనేసి. సో దానికే నవ్వుతున్నాను నేను. జోకులు అయితే బాగా వేస్తారండి. ఫైనల్ ఇంటికైతే వచ్చేసాను అనమాట నేను. ఇంక మా ఆయన అయితే బ్యాగులు తీసుకుని వెళ్ళిపోతున్నారనమాట.
ఫైనల్ ఇంటికైతే వచ్చేసాను ఫ్రెండ్స్.
పిల్లలు వస్తున్నారు చూడండి, అందుకే వీడియో తీస్తున్నాను అనమాట. వచ్చి పట్టేశారనమాట, ఇద్దరు మీద పడిపోయారనమాట రాగానే. ఇక్కడ వాళ్ళు వచ్చి గట్టి పట్టేశారనమాట. అప్పుడు వాయిస్ అయితే రికార్డ్ అవ్వలేదండి, నేనైతే ఫోన్ మాట్లాడుతున్నాను చిన్నతోని. సో సడన్గా వచ్చారనమాట. రాగానే పట్టేసి ఇంకేదేదో చూపిస్తున్నారు వాళ్ళు. చాలా రోజులు అయిపోయింది కదా, చాలా ఫీల్ అయ్యారు, అదే చాలా బాధపడ్డారనమాట, మిస్ అయిపోయారనమాట వాళ్ళిద్దరు. నాకు వీళ్ళు వదిలేసి ఇన్ని రోజులు ఉండడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. నేను ఎప్పుడైతే ఇద్దరిని ఇన్ని రోజులు వదిలేసి అయితే లేను. ఒకరిని తీసుకెళ్తుండే, ఒకరిని ఉంచుతుండే, అక్క దగ్గర ఉంచుతుండే ఎక్కువ, లావణ్య అక్క దగ్గర. సో వాళ్ళు లేకపోవడం వల్ల వీళ్ళిద్దరు అయితే చాలా ఇబ్బంది పడిపోయారనమాట. మా హస్బెండే చూసుకున్నారు ఇన్ని రోజులను.
ఈరోజు వీడియో ఇది మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye.